ఏమ్మా మీ పేరు చెప్పండి.
yashoda krishna, gokulampadu.
ఏ ఊరండి? ఏం జరిగిందండి?
వాళ్ళిద్దరూ గొడవ ఆడుకుంటున్నారండి రోడ్డు మీద.
ఎవరిద్దరమ్మా?
మా మరిది గారు, మా ఆయన గారు అండి.
వాళ్ళిద్దరు అన్నదమ్ములా?
అన్నదమ్ములేనండి. వాళ్ళిద్దరు గొడవ ఆడుకుంటుంటే మేము కూడా బయటకు వచ్చాను. మా గుమ్మంలోనే, బజారు గుమ్మంలో బయట అండి.
ఓకే అండి.
వాళ్ళిద్దరు కర్రలు పెట్టి కొట్టుకుంటుంటే వెళ్ళామండి, బయట నుంచున్నాం. ఆయన నుంచునేసరికి వాళ్ళిద్దరు అరుచుకుని ఆ పెద్ద పెళ్ళ పెట్టి మా మరిది గారు గిరకట్టేశాడండి. ఆయన తప్పుకుని అది వచ్చి నా తలకు తగిలిందని నేను పడిపోయాను.
ఎందుకని కొట్టుకుంటున్నారండి?
భూములు తగులండి మాకు ఎప్పటి నుంచో. పెద్ద మనుషుల్లో పెట్టారు, ఇది అంటున్నారు అది అంటున్నారు, దారి ఎడవట్లేదు, కొంత అయింది ఇంకా కొంత అవ్వలేదండి. దానివల్ల ఈ తగులు.
ఏ ఊరండి?
ఇవాళ gokulampadu, అక్కడేనండి
భూమి కూడా అక్కడే ఉందా? మరి ఇది మరి లోకల్లో ఎవరు పెద్ద మనుషులకి చెప్పడం కానీ?
చెప్పారండి. ఇవాళ అవుద్ది రేపు అవుద్ది, వచ్చిన రోజునల్లా ఒక రోజున కుదురుతుంది, ఒక రోజున కుదరట్లే. ఇవాళ లాస్ట్, ఇవాళ ఎరగొట్టేవాళ్ళండి. ఇవాళ తగువ పెట్టుకుని ఆగిపోయింది మళ్ళీ అది కూడా.
అదే అంటే మండల తహసీల్దార్కి కానీ వీళ్ళకి ఎవరికైనా సర్వేయర్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కానీ చెప్తే సర్వే చేసి తగాదా తీర్చేవాళ్ళు కదా.
మా ఊర్లో పెద్ద మనుషులు చెప్పారండి. 2 ఏళ్ల నుంచి నలుగుతుందండి. ఇవాళ రేపు భూములు రాసుకుంటాం అయిపోయిందండి. మొత్తం మా మామగారి పేరున ఉందండి మా భూమి అంతా. మా అత్తగారు చనిపోయిన కానీ తగ్గులేనండి మాకు.
మొత్తం భూమి ఎంతండి?
6 ఎకరాలు ఉంటుందండి.
అంటే చెరువు ఒక 3 ఎకరాలు వస్తుందా?
అంటే మా ఆడపడుచు పోను మాకు చెరువు 3 వస్తుందండి అంతే. ఇంకా
అదే అదే 8 ఎకరాల భూమిలో చెరువు ఒక 3 ఎకరాలు అన్నదమ్ములకి వస్తుంది, మీ ఆడపడుచు 2 ఎకరాలు వెళ్తుంది.
ఆమెకి వెళ్ళిపోయిందండి ఇప్పుడు.
వెళ్ళిపోయింది. అదే అదే అదేలేండి. ఇక్కడికి ఎట్లా వచ్చారండి హాస్పిటల్కి?
అంబులెన్స్లో వచ్చామండి మేము.
అంబులెన్స్లో వచ్చారా?